గురుగారు, అద్దం పగిలితే అరిష్టమా?
సాధారణంగా దర్పణం అనేది పూజా విధానంలో కూడా వాడతారు. కేవలం మన మొహం చూడడానికే అద్దం వాడతామని మనం అనుకుంటాం, కానీ పరమాత్మకు చేసేటువంటి షోడశ ఉపచారాల్లో దర్పణ దర్పణం చూపించడం అంటే అద్దాన్ని చూపించడం కూడా ఒక సంప్రదాయం. అంటే సాధారణంగా లౌకికంగా ఆలోచిస్తే మన మన ముఖాన్ని మనం చూసుకోవడానికి అద్దం ఉపయోగిస్తారు. అయితే ఇది భిన్నం కాకుండా ఉండడం అనేది చాలా శ్రేష్టం. దుమ్ము ఉండకూడదు, పగిలి ఉండకూడదు. పగిలిన అద్దంలో చూసుకుంటే చాలా అరిష్టము అని పూర్వకాలంలో చెప్పారు. ఏదో అతికించుకొని లేదా సగం కట్ చేసుకొని వాడడం అనేది కాదు. దర్పణము యథార్థ ప్రమాణంలో అంటే అద్దం యథార్థ ప్రమాణంలో ఉంటే ఆ యథార్థ ప్రమాణం ఏ కొంచెం ఏ చిట్లిపోయినా కూడా దానిలో చూడకూడదు. అట్లా చూసినట్లయితే తీవ్రమైన అరిష్టం కలుగుతుందని శాస్త్ర ప్రమాణం కనుక పగిలిన అద్దంలో ముఖము చూడకూడదు. చాలా శాస్త్రంలో చాలా నమ్మకాలు ఉన్నాయి. నీటి నీళ్ళల్లో నీడలో ముఖము చూడకూడదు, అస్తమిస్తున్న సూర్యుడిలో చూడకూడదు, తనలను చూసుకోకూడదు, అట్లాగే పగిలిన అద్దంలో ముఖం చూడకూడదు అనేది శాస్త్ర ప్రమాణం కనుక దీనివల్ల అరిష్టం కలుగుతుంది. ఇంకోటి లౌకికంగా ఆలోచించినప్పుడు పగిలిన అద్దంలో మన మన ప్రతిబింబము అంటే ఇది బింబం అది ప్రతిబింబం కదా, రిఫ్లెక్షన్ సరిగ్గా ఉండదు కనుక ఇది మానసికంగా కూడా ఇబ్బంది అవుతుంది. కనుక శాస్త్రంలో చెప్పింది ఏంటంటే ప పగిలిన అద్దం అసలు ఇంట్లో ఉండకూడదు. ముఖం చూసుకోవడమే కాదు, అసలు ఇంట్లో ఉంచుకోకూడదు. పగిలిన అద్దము అంటే అద్దం అంటే కిటికీలకు ఉండే అద్దాలు కాదు, ప్రతిఫలించే అద్దం ఏదైతే దర్పణంగా చెప్పబడి ప్రతిఫలం ఉంటుందో దానిని ఎట్టి పరిస్థితుల్లో చూడకూడదు, ఇళ్లల్లో ఉండకూడదు అనేది శాస్త్రంలో చెప్పినటువంటి.